Welcome to hundred T V. ప్రస్తుతం బంగారం తగ్గుదల పట్టడంతో అందరూ ఆనందంగా ఎప్పుడు కొందామంటూ కూడా ఎవరి ఏర్పాట్లలో వాళ్ళు ఉన్నారు. అయితే ప్రస్తుతం ఈరోజు చూస్తే బంగారం ధర ఆరు వందల రూపాయలకు పెరిగి ఒకంత ఆశ్చర్యం కలిగించింది. సో అయితే ఒక క్వశ్చన్ అందరి మైండ్లో కూడా వస్తున్నది, ఇంకా పెరుగుతుందా అంటూ కూడా ఒక మాట వస్తుంది. అయితే అవునని చెప్తున్నారు నిపుణులు. అయితే ఎంతవరకు వాస్తవం? మొన్నటి వరకు బంగారం తగ్గుదల పట్టడం వెనుక ట్రంపే కారణమా అంటే ఎస్, ఇప్పటికి కూడా ట్రంపే కారణం అంటూ కూడా అందరూ చెప్తున్నారు. అయితే నిపుణులు తగ్గుతూ ఉండటం కూడా అంత మంచిది కాదు, ఎందుకంటే ఒక్కసారిగా పెరుగుతుంది అంటూ కూడా హెచ్చరిస్తూనే ఉన్నారు. బట్ ప్రపంచవ్యాప్తంగా బంగారంపై ఇష్టం లేని వారంటూ ఎవరు ఉండరు. అయితే వీరందరికీ కూడా ఒక సువర్ణ అవకాశంగా బంగారం ఎప్పుడు కూడా అయితే ఒక్కసారిగా తగ్గుముఖం పట్టడంతో అదే కొన్ని రోజులుగా వరుసగా తగ్గటం ఆశ్చర్యం కలిగించింది. అయితే ఈరోజు సడన్గా ఆరు వందల రూపాయలు పెరుగుతూ అలాగే ట్వంటీ టూ క్యారెట్స్ కూడా పెరుగుతూ వస్తుంది. అయితే ఇలాగే పెరుగుతూ పోతుందా అంటే ఎస్. ఎందుకు అంటే because అక్కడున్నటువంటి పెట్టుబడులు వరుసగా అమెరికా అభివృద్ధి వైపు అన్నప్పుడు వాళ్ళు మార్కెట్లో బులియన్ సైడ్ ఇంట్రెస్ట్ చూపిస్తూ వస్తున్నారు. సో బంగారంపై తగ్గిన ఇంట్రెస్ట్ ఆ రేటు తగ్గుదల కారణమైంది. అయితే ప్రస్తుతం బంగారం నిల్వల్ని పెంచుకునే దిశగా కూడా మిగతా దేశాలు అవ్వచ్చు, అయితే ట్రంప్ కూడా నిల్వలు పెంచుకుంటూ దిశగా పోవాలనుకుంటున్నట్టుగా కూడా అనుకున్నారు. Because దానికి కారణం బంగారమే. Because బంగారం విలువ ఎప్పటికీ తగ్గదు అన్న విషయం ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. అయితే బంగారు నిల్వలే దేశానికి అలాగే రూపాయి వాల్యూ కానీ డాలర్ వాల్యూ కానీ డిపెండ్ అయి ఉంటుంది. అయితే సడన్గా పెట్టుబడులు బంగారం వైపు నుంచి అభివృద్ధి సైడ్ అమెరికా సైడ్ పెట్టినప్పుడు బంగారంపై తగ్గిన ఇంట్రెస్టే మనకి తగ్గుముఖం పట్టిన బంగారం రేట్లు. అయితే ఈరోజు ఒక్కసారిగా ఆరు వందల రూపాయలు పెరగడంతో ఇంకా పెరుగుతుందా అంటే కొంచెం టెన్షన్ పడే విషయమే. అయితే ఈ టెన్షన్ కంటిన్యూ అవుతుందా అంటే నిపుణులు ఎస్ అంటున్నారు, కానీ చెప్పలేమంటూ కూడా చెప్తున్నారు. అయితే పెట్టుబడిదారుల్ని మనం శాసించలేం, ఎవరు పెట్టుబడి పెడతారో అనేది కూడా క్లియర్గా చెప్పలేం. సో ఈ నేపథ్యంలో ఇంట్రెస్ట్ బంగారంపై వస్తుందా అంటే పెరిగిన ఆరు వందల రూపాయలే దీనికి నిదర్శనం. సో అయితే ఇంకా పెరగచ్చు కూడా అంటూనే ఉన్నారు నిపుణులు కూడా. సో పెరిగే అవకాశం కూడా ఉంది. అయితే శాశ్వతంగా పెరుగుతుందా లేకపోతే కొంత తగ్గుతుందా అన్న క్వశ్చన్ మార్క్ అయితే అందరికీ ఉంది. అయితే ఇది క్లియర్గా మనకి రావాలి అంటే ట్రంప్ అధికారం తీసుకున్న తర్వాత జనవరి ట్వంటీ ఎయిత్ తర్వాత ఆయన తీసుకునే మార్గనిర్దేశకాలపైన. అయితే ఒక్క అమెరికా ఆర్థిక వ్యవస్థ పైనే టార్గెట్ చేస్తే, బంగారంపై ఇంట్రెస్ట్ చూపించకపోతే మాత్రం ప్రపంచవ్యాప్తంగా కూడా బంగారం రేట్లు తగ్గుముఖం పడతాయి అనడంలో అతిశయోక్తి లేదు. అయితే పెరుగుతాయా అంటే కేవలం అది కూడా ట్రంప్ తీసుకునే నిర్ణయం పైనే ఉంటుంది. Because excise సుంకాలు, అలాగే మార్కెట్ ఒడిదుడుకులు, అలాగే ఆర్థిక పరిస్థితులు కూడా బంగారంపై ఎప్పుడూ ఎఫెక్ట్ చూపిస్తాయి. అయితే డాలర్ వాల్యూ పెరుగుతూనే ఉంది. ఒకంత ఆశ్చర్యం కలిగించే విధంగా డాలర్ వాల్యూ పెరుగుతూ పోతుంది. కానీ భారత్ లాంటి ఎదుగుతున్న దేశాలకి ఇది ఒకంత కొంచెం చేదు అనుభవం అని చెప్పుకోవాలి. Because dollar value పెరిగితే రూపాయి వాల్యూ కూడా తగ్గుతుందన్న విషయం అందరికీ తెలుసు. ఇది ఒక్క భారత్లోనే కాదు, ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి ద్రవ్యోల్బణం కూడా, ఉన్నటువంటి రూపాయల వాల్యూ కూడా అట్లానే శాసిస్తుంది. సో అందుకే పెద్దాన్ని ఎప్పుడు కూడా ప్రపంచ దేశాలకి పెద్దగా ఎదుగుతూ ఉన్నాడు. అలాగే ఇప్పుడు ఆయన తీసుకునే నిర్ణయాలే ప్రపంచ దేశాలని కూడా ఒకంత శాసిస్తాయా అంటే బంగారం విషయంలో ఎస్ అనే చెప్పుకోవాలి. సో బంగార ప్రియులు ఎవరైనా ఉంటే ఇప్పటికైనా త్వరగా మీరు అనుకుంటున్నటువంటి బంగారం ఏదైనా ఉంటే కొనుక్కోవడానికి ట్రై చేయండి. Because పెరగచ్చు, పెరగకపోవచ్చు, బట్ పరిస్థితులు ఎప్పుడూ ఒకేలా ఉండవు కాబట్టి బట్ జాగ్రత్త పడతారంటూ సెలవు తీసుకుంటున్నాం. బాయ్.